భారతీయ జనతా పార్టీ మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పంజా విజయ్ కుమార్ రాజీనామా నేపథ్యంలో నేడు నిజాంపేట మండల కేంద్రంలో మండల అధ్యక్షుడు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అయినా సరే కుల మతాలకు అతీతంగా ఉండే పార్టీ భారతీయ జనతా పార్టీ అన్నారు. అలాంటి పార్టీని వీడడం దురదృష్టకరం, సిగ్గుచేటు అన్నారు. మీరు పార్టీలోకి వచ్చినప్పుడు మీరు ఒక్కరే వచ్చారని, పోయేటప్పుడు మాత్రం మీరు ఒక్కరే వెళ్ళిపోతున్నారని, మీరు వెళ్ళిపోయినంత మాత్రాన పార్టీకి ఎలాంటి నష్టం లేదని వారు స్పష్టం చేశారు.
విషయం పైన ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. పంజా విజయ్ గారిని ఒకటే అడుగుతున్నాను నేను, నీకు భారతీయ జనతా పార్టీ చేసిన ద్రోహం ఏంటి? పార్టీకి ఈరోజు నువ్వు ఎందుకు రిజైన్ చేసినావు? నీకు పార్టీ నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి తప్పు చేసిందా? నువ్వు ఎంపీ ఎలక్షన్ల టైంలో హరీష్ రావు గారితో ములాఖత్ అయి నువ్వు చేసిన దందా గురించి తెలిసి మేము మిమ్మల్ని అడిగితే నీకు ఇబ్బంది అనిపించిందా? నువ్వు బీసీ బిడ్డ బీసీ బిడ్డ అంటున్నావు, మేము బీసీ బిడ్డలమే. మన దేశ రాష్ట్రపతి ఎవరు? దళిత బిడ్డ. భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా సరే కులాలు మతాలను చూడదు. నా దేశం నా భవిష్యత్తు, నా దేశ భవిష్యత్తు మాత్రమే ఆలోచిస్తుంది. అలాంటి పార్టీని ఈరోజు వీడడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. మీరున్నప్పుడు మీకేంటంటే అలవాటు ఒకటి, గ్రూప్ రాజకీయాలు చేయడం అలవాటు మీకు ఒకటి. ఎవరు ఏంటంటే 10 మంది ఉంటే ఇద్దరు ఇటు పెట్టాలి, ఇద్దరు అటు పెట్టాలి రాజకీయం. నీ గ్రూప్ రాజకీయాలు నీకు అవసరం. భారతీయ జనతా పార్టీ అలాంటి ఏవి ఉండదు. కేవలం సిద్ధాంతపరంగా మాత్రమే భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. భారతదేశ అభివృద్ధి కోసం మాత్రమే పనిచేస్తుంది. భారతదేశ సమైక్యత కోసమే భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. కానీ మీరు ఈరోజు పార్టీని వీడడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. మీరు వచ్చినప్పుడు పార్టీలో కూడా మీరు ఒక్కరే వచ్చారు, ఈరోజు మీరు ఒక్కరే పోతున్నారు. మాకు మీతోటి పార్టీకి ఎలాంటి లాభం చేకూరలేదు. అలాగే ఈ రోజున మీరు పార్టీ విడిచిపెట్టినందుకు ఎలాంటి నష్టం కూడా వాటిలేదు పార్టీకి. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే అత్యంత సభ్యత్వాలున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. సముద్రంలో నీళ్ళు ఒక చుక్క పోయినా ఒక చెంబెడు పోయినా పార్టీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆ సముద్రానికి ఇబ్బంది ఉండదు. అలాగే మీలాంటి వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, అవకాశవాదులు మాత్రమే మీలాగా ఉంటారు. పార్టీ కోసం సిద్ధాంతపరంగా పార్టీ ఉండే వాళ్ళు మాత్రమే భారతీయ జనతా పార్టీలో ఉంటారు. అలాగే దేశం కోసం పనిచేసే వాళ్ళు మాత్రమే భారతీయ జనతా పార్టీలో ఉంటారని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను.
అనంతపూర్ సోయి లేదా పంజా విజయ్ కుమార్ నీకు?
జాగ్రత్త పంజా విజయ్ కుమార్, నీకు హెచ్చరిస్తున్నాము. నువ్వు పోతా అంటే అన్నీ మూసుకొని పో, మాకు ఇబ్బంది లేదు. ఒకటే ఇబ్బంది, మాకు ఓటు పోతుంది అనుకుంటాం అంతే. నీ వల్ల పార్టీకి ఒక్కనివే వచ్చినావు, ఒక్కనివే పోతున్నావు. నీ వల్ల పార్టీకి వచ్చిన ఇబ్బంది ఏమి లేదు, అట్లా అని చెప్పి ప్లస్ కూడా ఏం లేదు. అది గుర్తుపెట్టుకో పంజా విజయ్ కుమార్. ఏమన్నా ఇంకేమన్నా ఇబ్బంది పెట్టే పరిస్థితులు చేస్తే కనుక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఊరుకునే పరిస్థితి లేదు. ఇన్ని రోజులు పార్టీలో ఉన్నావు కాబట్టి మా పార్లమెంట్ సభ్యులు రగన్న గారు మాకు గైడ్ చేస్తున్నారు, రాష్ట్ర అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు గైడ్ చేస్తున్నారు కాబట్టి మేము, మీరు ఏమి చేసినా, నువ్వు గ్రూప్ రాజకీయాలు చేసినా, నువ్వు ఇబ్బంది పెట్టినా, ఇష్టం వచ్చిన ప్రోగ్రాంలు చేసినా, నువ్వు ప్రోటోకాల్ ఇబ్బంది ఉల్లంఘించినా, పార్టీకి అసౌకర్యం కలిగించినా కూడా వారు మమ్మల్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చారు కాబట్టి ఆగినాం. లేకపోతే అప్పుడే ఆగే పరిస్థితి లేదు. మాకు చెప్పారు మా గౌరవ పార్లమెంట్ సభ్యులు, party first, nation first, next party తర్వాత మనం అని చెప్పిర్రు. సో ఇట్లాంటి వాళ్ళు వస్తుంటారు పోతుంటారు. నువ్వు నమ్మిన సిద్ధాంతం కోసం మీరు పనిచేయండి అంతే, మిగతా మేము చూసుకుని చెప్పారు కాబట్టి మేము ఆగినాం తప్ప నువ్వు పార్టీలో ఉన్నావని చెప్పేసి నువ్వేమి అడ్డమైన పనులు చేసినా కూడా మేము ఆగినాం. నువ్వు పోతా అంటే పోయేటోని పోవడానికి అన్ని మూసుకొని పోక, ఇవన్నీ ఎందుకు నీకు? టీకుంటావా భారతీయ జనతా పార్టీ తోటి నువ్వు? ఇవన్నీ మానేసి నువ్వు పోతా అంటే పో, ఎవరు ఆపేటోళ్ళు లేరు నిన్ను. కాబట్టి అవాకులు చవాకులు అన్నీ బంద్ చేసి జాగ్రత్తగా భారతీయ జనతా పార్టీ నోరు పారేసుకోకుంటే మంచిది. లేకపోతే నీ అగ్గిపేట మచ్చ దగ్గరకు పోతావా, నువ్వు కాంగ్రెస్ పార్టీకి పోతావా, అన్ని సంగతి తెలుసు. అగ్గిపేట మచ్చ సంగతి ఇందాక చెప్పినా కదా, అగ్గిపేట మచ్చ దగ్గరికి నువ్వేం పోయినావు, నువ్వు ఎంతకు మాట్లాడుకున్నావు, ఎందుకు నీ బేరం ఫెయిల్ అయింది, ఏ విధంగా నీకు అన్యాయం జరిగి, ఏ విధంగా నీకు అట్లా చేసి అన్యాయం జరిగింది, ఎందుకు మెడలు పెట్టి నీకు అది కూడా తెలుసు.